ఈ యాడ్లతో పెద్ద తలనొప్పి అయిపోయింది.
ఏనా?
చెప్తున్నాను యాడ్లు 20యా? వదులుకున్నారా అప్పుడే షేర్లు ఉందా? అవునులే,
మాకన్నా ముందాడ పొడుచాడు అన్న.
పోసుకోండి, మేము పోవట్లేదు.
నేను వేయలే స్వామి, ఎంత దాదా చేసినా తిట్టాడు ఊరికి. మంచి తిట్టాడు ఆయన దాదా చేసిన.
ఎవరు?
పమిడి రవీంద్ర చౌదరి గారు, బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఈ జత యజమానికి బహుకరించవలసిందిగా కండక్టర్ శేషయ్య గారిని తిమ్మాపురం వారిని జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కండక్టర్ సాంబశివరావు గారు వారి సోదరుని ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
గ్రూప్ పోయాను.
వసు 28 మంది. ఈ బ్లర్ ఉంటే జూమ్ చేసుకో. ఎవరు వచ్చారు అంత బ్లర్ ఉంటే? ఏమో ఏం కనిపించలేదు బ్లర్. ఏంది ఎంత బ్లర్ వచ్చింది?
అంతే లేదు. నువ్వు పో సామి, నువ్వు నీ తీసుకపో. ఎందుకు ఊరికే ఆడ గబ్బులు చెప్తావు మనుషులు ఊరికే?
నేను ఇంకా మంచి చెప్తా నీకు.
ఏం చెప్తాను మంచిగా?
ఇది నొక్కుతావా?
నిదానంగా వస్తారనే.
ఏ టైప్ వస్తుంది?
నేను అనుకునే ఆ పాత ఫోను 7,000 ఇచ్చే తీసుకుంటా బాగా.
లచ్చిచ్చి నీళ్ళు దాన్ని.
7,000 ఇచ్చే తీసుకుంటా. నాకు చార్జర్ ఏం అవసరం లేదులే.
ఫోటో క్లారిటీ లేదు, చూసుకో సార్, ఇది వీడియో చూసుకో. ఏం నువ్వు మంచి, నేను మంచిగా
అది లైటు అట్ట పడ్డంలో అట్ట ఏదైనా వస్తుందేమో. ఆ బయట వస్తాము అంతేలే.
బొమ్మ బొమ్మ.
దేవి బొమ్మ
వైట్లే.
లేదు లేదా ఆ బయట నువ్వు ఏం ఇక్కడ ज़्यादा अच्छा था. ఒరే ఒరే బా ఈ నుంచి బ్రహ్మాండంగా వస్తుంది క్లారిటీ.
నాకంటే వచ్చి బ్రహ్మాండం కూర్చున్నట్టు.
నిజం ఇదో చూడు కావాలంటే ముందు ఇటు వచ్చేది కాదు.
ఏది అద్దం అడ్డం ఉందిగా, నువ్వు అడ్డం నాకుంటే నేను చూడు మళ్ళా.
పోదాం పోదాంలే పోదాంలే. నేను బాధిరెడ్డి నాకు తిక్కుంటాంలే ఊరికే. ఏం బ్రదర్ ఆఫ్ చేసాం?
ఏడ పాప జనం
డ్రాప్ అయినాడు పాపం, ఏం చేస్తాడా ఈమె.
15 ఏస్తాడు. 15 ఏస్తాడు. 20, 30, 40, 50.
20నా 50 15 35.
ఎవరికి లేవు.
ఆరుగురు టీం ఆరుగురు రెడీనయ్యా?
चार्जिंग नहीं है। चार्जर है, चार्जिंग में क्या है?
300 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. చిన్నపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోటవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరే మాండేసి నాన్నగారు, అరే మాండేసి నాన్నగారే.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చిన్నపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోటవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
తగ్గా ఛార్జింగ్.
నాలుగో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
దేనికి మీరు లైవ్ ఇస్తున్నారు?
ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి గారు, కావూరి వెంకటకొండ, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి.
కట్ కాలేదు ఒకటి ఉందా? ఏం కట్ కాలేదన్నా, ఏం కట్ కాలేదు. మీ నెట్వర్క్ స్లో ఉంటుంది అన్న.
చిరునాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మహిళా త్రివేణి గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు కావాలి మీ జత. 5 నిమిషములు ఉన్నది.
అన్న సీనియర్స్ వచ్చే లాస్ట్ రోజు ఉండొచ్చు అన్న. రేపు 2 పళ్ళు 4 పళ్ళు అన్న, మర్నాడు 6 పళ్ళు, మళ్ళీ సబ్ జూనియర్ category, sub junior, junior, మళ్ళీ సీనియర్ ఉంటుంది అన్న.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
లాస్ట్ రోజు సీనియరే అన్న.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఒక చేతితో చిన్న కళ్ళు ఒక చేతితో ఉపయోగించాలి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగాలి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 1 నిమిషము ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 135 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.
చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2992 అడుగుల 6 అంగుళములు.
L1 L2 దాకా.
కాలేదు కాలే.
పోయాయన స్కోరు.
పోలే.